హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha-lifestyle. ఆ భగవంతుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా ఉదయాన్నే పూజ అంతా పూర్తయిపోయిందండి. ఇలా నిండుగా చూడాలంటే నాకు చాలా ఇష్టము. అందులో దీపాల కాంతుల్లో ఈ భగవంతుని చూడాలంటే నాకు చాలా ఇష్టము. మనసుకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక 5-10 నిమిషాల పాటు ఏవైనా నాకు వచ్చిన శ్లోకాలు చదువుకుంటూ అలాగే పూజ గదిలోన ఒక 5 నిమిషాల పాటు కూర్చుండిపోతానండి. నాకు అలా దీపాల కాంతుల్లో భగవంతుని చూడాలంటే చాలా ఇష్టము. ఇంకా నైటే కిచెన్ అంతా శుభ్రం చేసి పెట్టేసుకుంటాను. ఉదయానికి ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పూజ అయినా సరే, ఏదైనా పనులైనా సరే అండి, ప్రశాంతంగా చేసేసుకోవచ్చు. ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి లంచ్ బాక్స్ కోసము ప్రిపేర్ చేసేస్తూ ఉంటారు. ఇలా నైటే శుభ్రం చేసేసుకోవడం వల్ల ఉదయానికి ఏ టెన్షను హడావుడి లేకుండా వాళ్ళకి అన్నీ సమకూర్చి పంపించగలుగుతాము. ఇంకా పాలైతే కాగిపోయాయండి. ఉదయమే మాత్రం ఖచ్చితంగా నేను స్టవ్ పైన పాలు కానీ లేదా వాటర్ కానీ పెట్టేసుకుంటాను. ఎందుకో నాకు అది అలవాటు అయిపోయింది. ఇంకా పాలన్నీ వేడెక్కిపోయిన తర్వాత కాగిపోయాయి. ఇంకా కాఫీ అయితే కలిపేసుకున్నాను. నాకు మా వారికి అయితే కాఫీ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా తర్వాత ఇలా హాల్లోకి వచ్చేసిన తర్వాత కూర్చొని ఇంకా మా వారికి అయితే కాఫీ ఇచ్చేసాను. ఇంకా కాసేపు పిల్లల గురించి మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఇంకా పెద్దగా విషయాలు అయితే ఏముంటాయి మనకి, పిల్లల గురించే కదా. ఏ తల్లిదండ్రులకైనా వాళ్ళ గురించే టెన్షన్స్ అయితే ఉంటాయి. ఇంకా పాప అయితే 10th class exams దగ్గరకు వస్తున్నాయి. అందులో బాబు ఇంటర్ ఎగ్జామ్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఏ కాలేజీలు చేర్పించాలి, ఎలా ఉండాలి, ఇంకా పిల్లలు ఏ కోర్సులు తీసుకుంటే బాగుంటాయని చెప్పేసి కొన్ని మాట్లాడుకుంటూ అలాగే కూర్చున్నాము. ఇప్పుడు వాళ్ళు చదువు మీద ఇంట్రెస్ట్ పెడితేనే వాళ్ళు భవిష్యత్తులో బాగుంటారని మా ఉద్దేశం అండి. అందుకోసమే వాళ్ళ కోసమే ఎక్కువగా తాపత్రయం అయితే పడుతూ ఉంటాము. వాళ్ళు ఎలా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో పిల్లలు కూడా అలాగే సపోర్ట్ చేస్తారండి. ప్రతి విషయంలో కూడా వాళ్ళు బాగా అర్థం చేసేసుకొని మా గురించి కూడా బాగా ఆలోచిస్తూ ఉంటారు. ఇంక మామూలే అండి, ఇంట్లో ఉండే సమస్యలు మాత్రమే ఇవి. చిన్న చిన్నటివే కొద్దిగా షేర్ చేసేసుకున్నాం మీతోన. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగల్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మనకి రేషన్ బియ్యంతో చేసేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గంట ముందే నేను రేషన్ బియ్యము అలాగే పెసరపప్పు నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత మనకి ఇలా తాలింపు అయితే వేసేసుకున్నాను. కొన్ని జీడిపప్పు అలాగే పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఇంకా పోపు దినుసులు వేసేసుకొని మనకి మిరియాలు జీలకర్ర కచ్చబచ్చకు దంచి వేసేసుకోవాలండి. మిరియాలు అలాగే వేస్తే తినాలనిపించదు, పంట కింద పడితే ఎందుకో కారంగా ఘాటుగా ఉంటుంది, నాకు పెద్దగా అయితే నచ్చదు. అందుకని ఇలాగా కచ్చబచ్చగా దంచేసుకొని వేసేసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి 4-5 గ్లాసుల వరకు వాటర్ అయితే తీసేసుకోవాలి. అలా అయితేనే పొంగలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా మనం కుక్కర్లో తాలింపు కన్నీ వేసేసి కొద్దిగా తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇంకా 2-3 విజిల్స్ వరకు రానివ్వాలి. అలా అయితేనే పొంగలు చాలా టేస్టీగా వస్తుంది, మెత్తగా అయిపోతుందండి. మన చిన్న బియ్యం కన్నా ఇలా రేషన్ బియ్యంతోనే పొంగల్ చాలా టేస్టీగా ఉంటుంది. మన ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా రేషన్ బియ్యంతోనే ఎక్కువగా ప్రిపేర్ చేస్తారు. అది ఎందుకో బంకలాగా జిగుటులాగా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పొంగల్ కాంబినేషన్గా శనక్కాయల చట్నీ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మనకి వేయించి పెట్టుకున్న విత్తనాలన్నీ అయిపోయాయి. ఇంకా చూసే మనకి డబ్బాలు అయితే లేవండి, అయిపోయాయి. అందుకని ఇంకా పెన్నం పెట్టేసుకొని ఇలా విత్తనాలన్నీ వేయించేసుకున్నాను. వేయించేసుకొని అదే పెన్నంలోకి ఇంకా పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆ వేడికి సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేసి ఆ వేడి మీద పెన్నం మీద పచ్చిమిరపకాయలు వేసి వచ్చేసాను. ఇంకా ఇంటి ముందర అయితే కొద్దిగా ఫంక్షన్ జరిగింది ముందు రోజు, దానికి సంబంధించిన సామాన్లన్నీ ఇలా ఆటోలు అయితే ఎత్తేస్తున్నారు. ఇంకా నేను ఈ చెనక్కాయ విత్తనాలు పొట్టంతా తీసేసి వచ్చేసాను. ఎందుకో పొట్టుతో వేస్తే ఒక్కొక్కసారి నచ్చదండి, పచ్చడి కొద్దిగా కలర్ వేరుగా వస్తుందని చెప్పేసి ఇంకా విత్తనాలన్నీ పొట్టు అయితే తీసి ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసుకున్నాను. ఇంకా తర్వాత మిక్సీ జారులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఎల్లిపాయలు వేసేసి ఈ చెనక్కాయ విత్తనాలు కూడా వేసేసి తగినంత ఉప్పు, ముందుగానే ఒక గంట కిందటే నానబెట్టుకున్న చింతపండు వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోవడమే. ఈ చెనక్కాయల చట్నీ అంటే చాలా బాగుంటుందండి ఈ పొంగల్లోకి. కొంతమంది సాంబార్తో కూడా తింటారు, అది కూడా పర్వాలేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఇలా పొంగల్లోకి కాంబినేషన్గా ఈ చెనక్కాయల చట్నీని ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా తాలింపు కూడా పెట్టేసుకున్నాను పచ్చడి కోసం అయితే. కొద్దిగా ఆయిల్ పడుతుంది, ఎక్కువైతే పట్టదు. తక్కువ ఆయిల్తో ప్రిపేర్ అయ్యే పొంగలు చెనక్కాయల చట్నీ అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి పొంగలు చెనక్కాయల చట్నీ ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత ఇదంతా ఆవిరైతే తీసేస్తున్నా. ఇంకా విజిల్ తీసేస్తే సరిపోతుందండి. కొంతమంది ఈ మధ్య చాలా ఎక్కువ అయిపోయాయి, కుక్కర్లు పేలుతున్నాయి అవి ఇవి అని చెప్పేసి. మనకి కుక్కర్స్ లబ్బర్లు పెట్టేటప్పుడైనా సరే మనకి ఏదైనా అడ్డం పడుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మరీ పెట్టేసుకోండి. చాలా అయితే చాలా ఎక్కువగా ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అసలుకి కుక్కర్లు పెట్టినప్పుడల్లా ఏవైనా జరిగినట్టు ఎవరైనా చెప్పింటారు కదా, అవే గుర్తుకొస్తూ ఉంటాయి. నాకు ఆ కుక్కర్ విజిల్ రాకపోయినా కూడా భలే భయం వేస్తుందండి. ఇంకా ఒకసారి వచ్చి చెక్ చేసుకుంటూ వెళ్తుంటాను. ఎందుకో ఇంకా అది అంతే అండి, ఏదైనా ఒకటి చూసామంటే ఇంకా అదే ఒక వారం పాటు పట్టుకొని పీడిస్తూ ఉంటుంది. ఇంకా అబ్బో కుక్కర్ పెట్టే కదా పేలిపోతుందేమో అనే భయం మాత్రం ఎక్కడో కొంచెం ఉంటుంది. కానీ ఏం జరగకూడదని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నా. ఇంకా కొద్దిగా టిఫిన్ తినేసిన తర్వాత బయటకైతే బయలుదేరాము. షాపింగ్ అయితే కొద్దిగా ఉందని చెప్పేసి. మాకింటికి దగ్గరలోనే ఈ బాహుబలి ఎగ్జిబిషన్ అయితే జరుగుతుందండి. ఇంకా సండే రోజు సాటర్డే రోజు అయితే ఫుల్గా జనాలు ఉంటారు. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి. Thank you for watching. Bye అండి.